అంటే నేను అనేది ఇందాక నేను అడిగిన దానికి ఏంటంటే ఇన్ జనరల్గా కొంత ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఒక్కొక్కసారి ఈజీగా సినిమా ఇండస్ట్రీలోకి రావడానికి సపోర్ట్ దొరుకుతుంది కొన్ని చోట్ల అబ్జెక్షన్స్ ఆటంకాలు అభ్యంతరాలు ఇవి నార్మల్గా ఎవరి కెరీర్లోనైనా ముఖ్యంగా విమెన్ కెరీర్లో అంటే ఈనాడో మద్రాసు నుంచి కంటిన్యూ అవుతున్న వాళ్ళని పక్కన పెడితే ఇక్కడ కొత్తగా వచ్చే వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయమ్మా ఎందుకంటే హైదరాబాదు ఇండస్ట్రీ తెలుగు వాళ్ళు రావట్లేదు తెలుగు నటీ నటులు రావట్లేదు ముఖ్యంగా నటీమణులు రావట్లేదు అన్నదానికి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎంతో కొంత పెద్ద ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మీద కాందాన్ని కాకపోవచ్చు బట్ వాట్ ఆర్ యువర్ ప్రాబ్లమ్స్ ఇన్ క్యాచింగ్ ది ఫిల్మ్ ఇండస్ట్రీ అండి మీ మీ ఇంటి నుంచి గనక మీరు సినిమా ఇండస్ట్రీ వరకు మీరు ఒకసారి ఆలోచిస్తే మీరు ఒక ఉమెన్గా మీరేంటి హ్యాండిల్ చేయవలసి వచ్చింది లేదా ఫేస్ వచ్చింది ఒక సినిమా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇండస్ట్రీకి రావాలనుకున్న ఆలోచన ఎప్పుడో నా చిన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడే సెవెన్ ఎయిట్ ఇయర్స్ లో ఉన్నప్పుడే నేను ఒక యాక్టర్ అవ్వాలి లేదంటే నేను కూడా తెరపైన కనిపించాలి అనుకున్న ఆలోచన అయితే నా చిన్నగా ఉన్నప్పుడే ఉన్నింది ఆ తర్వాత నా సిచ్యువేషన్స్ అలా లేవు నాకు మా ఫ్యామిలీ కానీ సపోర్ట్ ఏం లేదు మొత్తం నేనే హ్యాండిల్ చేయాల్సిన సిచ్యువేషన్స్ నా లైఫ్ లో ఉన్నాయి అంటే నా చిన్న ఏజ్ నుంచి నాకు అవన్నీ నేనే చూసుకోవాల్సిన స్టేజ్ లో నేను స్టార్ట్ అయ్యాను లైఫ్ కాబట్టి నేను ఎవరో నాకు ఈ రోజు నన్ను కేర్ తీసుకుంటారు ఈ రోజు నాకు లంచ్ బాక్స్ వస్తుంది లేదు నా కోసం ఈ లంచ్ బాక్స్ రెడీ చేస్తారు మా ఇంట్లో అనే స్టేజ్ లో నేను ఎప్పుడు లేను నా లంచ్ బాక్స్ నేనే రెడీ చేసుకోవాలి దానికి పప్పు ఉప్పు కూడా నేనే తెచ్చుకోవాలి కాబట్టి ఆ లైఫ్ నుంచి స్టార్ట్ అయ్యాను కాబట్టి ఇక్కడ నాకు ఫ్యామిలీ సపోర్ట్ ఉంది లేదంటే నాకు బయట నుంచి ఎవరో సపోర్ట్ చేశారు అనడానికి లేదు ప్రతిదీ నా నా లైఫ్ ని నేనే తీర్చిదిద్దుకున్నా ఓకే దాంట్లో సహాయం చేసిన వాళ్ళు ఉండి కష్టపడి అంతేకాని నాకు చాలా చిన్న ఏజ్ నుంచి నా లైఫ్ ని నేనే హ్యాండిల్ చేయాల్సి డిజైన్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్స్ ఏర్పడిపోయాయి మరి అలాంటి మీరు చెప్తున్న దాని ప్రకారం ఒక ఒంటరి ప్రయాణం లాగా అనిపిస్తుంది మీరు చెప్పిన దాని ప్రకారం మీరు ఇప్పుడు మాటలు చెప్పిన మాట ప్రకారం ఆ ఒంటరి ప్రయాణానికి సినిమా ఇండస్ట్రీకి అసలు పొంతన కుదిరిందండి పొంతన కుదిరిందంటే కుదిరిందనే చెప్పాలి కదా ఇనిషియల్ ఇన్ని ఇనీషియల్ డేస్ ఇప్పుడు ఎవరు ఇప్పుడు మీరు అబో రూపలక్ష్మి అక్కడ అసలు డేట్ ఖాళీ లేకుండా ఉన్నారు ఓకే ఇనిషియల్ డేస్ లోని ఇప్పుడు స్టార్టింగ్ నుంచి నేను స్టార్ట్ నేను అనుకున్నది చేయడానికి నా ప్రయత్నాలు నేను చేసుకుంటూ వస్తున్నాను దాంతో పాటు నన్ను నేను చూసుకోవాలి తర్వాత నా ఫ్యామిలీ అంటే నాతో నన్ను నమ్ముకుని ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా నేనే చూసుకోవాల్సిన స్టేజ్ వెళ్ళిపోయినప్పుడు హ్యాండిల్ చేయాల్సిందే కదండి నేనే తర్వాత చిన్నగా అలా అలా ముందుకు రావడం తర్వాత చిన్నగా తెలుసుకోవడం ఏంటి ఇక్కడ క్యారెక్టర్స్ ఏంటి మనం మనకి ఎలాంటి అవకాశాలు వస్తాయి మనం ఎలా చెయ్యాలి మనం ఎలా మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి అదొక జర్నీ వాట్ యువర్ బెస్ట్ మూమెంట్ అండి బలగం ముందు బలగం అంటే అది వేరే పెద్ద పెద్ద బ్రేక్ అనుకోండి అది వేరే విషయం అసలు బెస్ట్ మూమెంట్ గా మీరు అడుగులేస్తున్న టైంలో సినిమా ఇండస్ట్రీ వైపుకి అడుగులేస్తున్న సందర్భంలో బెస్ట్ సినిమా సినిమా గురించి మాట్లాడాలంటే బెస్ట్ మూమెంట్స్ అని నేను ఏవి గుర్తు పెట్టుకోలేదండి ఇది నాకు అంటే ఏం లేవు పెద్దగా అంటే నాకు ఇక్కడ ఏదో ఎవరి ద్వారానో మనకేదో మంచి జరిగిపోతుంది మనం నమ్మిన వాళ్ళు మనకి హెల్ప్ చేసేస్తారు అనేది ఎప్పుడు నాకు ఏది జరగలేదు కాబట్టి బెస్ట్ మూమెంట్స్ అని నేనేం చెప్పలేనండి సినిమా ఇండస్ట్రీలో ఒక బలగం సినిమా ద్వారా ఒక పేరు వచ్చిన తర్వాత కూడా నాకు ఒక షాకే నేనెప్పుడు ఆశ పడ్డాము కష్టపడ్డాము కానీ దాన్ని గుర్తిస్తారన్న నమ్మకం కూడా నాకు ఎప్పుడు పెద్దగా లేదు ఎందుకంటే మనం చూసిన లైఫ్ అంతా కూడా స్ట్రగుల్ తోనే ఉంది కాబట్టి నేను ఆశపడ్డము దాని గురించి పోరాడము చేశానే గాని అప్రిషియేషన్స్ వస్తాయి అన్న నమ్మకం నాకు ఎప్పుడు లేదు ఆ నమ్మకం వచ్చినప్పుడు నేను కూడా షాకే ఓకే మనల్ని కూడా గుర్తిస్తారు మనం కూడా మెచ్చుకుంటున్నారు మనం కూడా ఒక సొసైటీలో ఒక పర్సన్ గా మనం కూడా నిలబడిపోయాము అన్నప్పుడు గాడ్ గిఫ్ట్ గాడ్ గిఫ్ట్ గాడ్ గిఫ్ట్ ఎన్నాళ్ళు పట్టిందమ్మా మీకు ఎలాంటి మూమెంట్ రావడానికి మీ కెరీర్ లో కెరీర్ లో రావడానిక అంతే అండి బలగంతోనే కదా చెప్పాలంటే అదే ఆల్మోస్ట్ 10 ఇయర్స్ కెరీర్ ఆ 13 15 ఇయర్స్ అండి 15 ఏళ్ళు ఒక బలగం రావడానికి వెరీ లాంగ్ పీరియడ్ కదండి వెరీ లాంగ్ పీరియడ్ మీరు చాలా చిన్న వయసులో వచ్చేసారా ఇండస్ట్రీలోకి చిన్న వయసులో ఏం లేదండి నాకు అప్పటికే నాకు పిల్లలు ఉన్నారు అదే నేను ఎక్కడో విన్నాను మీరు ఇయర్ చాలా యంగ్ ఏజ్ లో మ్యారేజ్ అయిపోయిందని అంటే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేకపోతే ఆచారాల మీ సంప్రదాయాల తక్కువ చిన్న వయసులో చేసి అప్పుడు అలా సిచువేషన్స్ ఓకే క్రియేట్ అయ్యాయి అంటే కొంచెం కొందరిళ్లలో కొన్ని కుటుంబాల్లో ఆడపిల్లకి తొందరగా చేసేయాలన్న తాపత్రం ఎక్కువ ఉంటుంది తాపత్రయం అని చెప్పలేనండి చెప్పాను కదండి నా లైఫ్ జర్నీయే నా చిన్న ఏజ్ నుంచే కూడా నన్ను నేను కేర్ తీసుకునే సిచ్యువేషన్ లోనే ఉండిపోయాను దాంట్లో ఉన్న నన్ను అభిమానించి నన్ను ప్రేమించే ఎవరైతే ఉన్నారో ఏదో నాకు చేసేయాలని వాళ్ళ టెన్షన్ లో వాళ్ళు చేసుకున్న దీంట్లో కూడా నా లైఫ్ కొన్ని కొన్ని మిస్టేక్స్ జరిగి ఉంటాయి మిస్టేక్ అంతే కదండి చాలా చిన్న ఏజ్ లో మ్యారేజ్ అంటే దాన్ని మనం ఒక అద్భుతంగా ఎలా క్రియేట్ చేసుకుంటాం ఎప్పుడో పెద్దవాళ్ళు ఆ మన జనరేషన్ కాకుండా నా జనరేషన్ కూడా కాదు అంతకన్నా ముందు జనరేషన్స్ లో ఎప్పుడో చిన్న ఏజ్ లో మ్యారేజ్ చేసేసే వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళు వెళ్ళిపోయే వాళ్ళు దానికి ఒక పెద్ద ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండేది అందరూ కేరింగ్ ఉండేది అట్లా జరిగింది అనుకోండి అది వేరే ఒక అద్భుతమే చిన్న ఏజ్ లో మ్యారేజ్ చేసిన ఫ్యామిలీస్ కలిసి అంతా కలిసి ఉండేవాళ్ళు కాబట్టి తర్వాత తర్వాత ఇప్పుడు అంతా జనరేషన్ మారిపోయింది అన్ని విషయాలు ఎలా మనం హ్యాండిల్ చేయాలి వాళ్ళకి ఏం కావాలి అని వాళ్ళు చాలా పర్టికులర్ గా మాట్లాడగలిగే స్టేజ్ లో ఉన్నారు ఇప్పుడు పిల్లలు ఇప్పుడు అసలు ఎవరు వాళ్ళతో మనం మాట్లాడలేము వాళ్ళ నిర్ణయాలను మనం ఏమాత్రం ప్రభావితం చేయాలి ఆ జనరేషన్ అనుకోండి ఇది బట్ మీరు ఆ చిన్న వయసులోనే మ్యారేజ్ అయ్యి పిల్లలు తల్లి మాతృత్వం ఇవన్నీ చూసేశారు మీరు యంగ్ ఏజ్లోనే బట్ ఈ ఈ రోజున ఒక ప్రయాణం అన్నది ప్రారంభమైన తర్వాత అది మీకు ఇబ్బంది అయిందండి అవతల ఫ్యామిలీ లైఫ్ తర్వాత అవతల ప్రొఫెషనల్ లైఫ్ని మేనేజ్ చేసుకోవడంలో మీరు ఏ రకమైన ఛాలెంజెస్ ఫేస్ చేసారు అంటే ఫ్యామిలీ లైఫ్ కంప్లీట్ గా డిఫరెంట్ అండి అది చెప్పాను కదా ఒక బాధ్యత ఒక ప్రేమ మన ఇష్టంతో పెట్టుకున్న ఫ్యామిలీ మన లైఫ్ అది ఇది ఇది కెరియర్ అనేది మనకి ఇష్టంతో చేసుకునే పనులు అది అది కాదు కదా ఫ్యామిలీ అనేది టోటల్ డిఫరెంట్ మ్యాటర్ మనం ఒక చిన్న గూడు కట్టి దాంట్లో మనకు కావలసినవన్నీ అమర్చుకుని మనం ఒక దేవాలయం లాగా చూసుకునేది ఫ్యామిలీ దాంట్లో ఏ ఒక చిన్న ఇది దెబ్బతిన్నా బాధగానే ఉంటుంది కష్టంగానే ఉంటుంది మళ్ళీ దాన్ని సమకూర్చుకోవాలి అంటే సరిదిద్దుకోవాలన్నా ఏం చేసినా ఆ ప్యాచెస్ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఫ్యామిలీ డిఫరెంట్ మ్యాటర్ నా దృష్టిలో దాంట్లో నేను అంటే అది కూడా స్ట్రగుల్ తో నేను నా నా ఏంటో నేను బాగా చేసుకున్నా ఐఎమ్ వెరీ హ్యాపీ అబౌట్ మై ఫ్యామిలీ ఇప్పుడు ఈ రెండింటి మధ్య అడిగాను నేను ఈ ప్రొఫెషనల్ లైఫ్ అది పెద్దగా ఏం చెప్పాను కదండి హండ్రెడ్ కి టూ థౌజండ్ పర్సెంట్ నా లైఫ్ లో నేను ఏం బెస్ట్ చేయగలనో నాతో ఉన్న వాళ్ళకి కానివ్వండి నాకు నేను కానివ్వండి హండ్రెడ్ పర్సెంట్ చేసేసుకున్నా ఐఎమ్ వెరీ హ్యాపీ అబౌట్ మై సెల్ఫ్ అది నేను మనస్ఫూర్తిగా ఈ రోజు నేను చెప్తున్నా నేను స్ట్రగుల్ అవ్వకుండా రాలేదు ఏది కూడా నా లైఫ్ లో స్ట్రగుల్ అవ్వకుండా ఏది జరగలేదు ప్రతి విషయానికి స్ట్రగుల్ అయ్యాను కానీ ఈ రోజు నా మనసు కనిపిస్తుంది నేను వెనక్కి తిరిగి చూసుకుంటే నేను చేసింది ఏది తప్పు కాదు ఏది మిస్టేక్ కాదు అది జరగ సిచువేషన్స్ క్రియేట్ చేస్తుంట చేసి కాబట్టి ఐఎం వెరీ హ్యాపీ అంటే ఇప్పుడు మనకి ఎవరో ఏదో ఇచ్చి దాన్ని నేను చూసుకుని కాదు ఏది నాకు లేకపోయినా అది నేను తెచ్చుకుంది కాబట్ సమకూర్చుకుంది అటువంటి అప్పుడు ఐఎమ్ వెరీ హ్యాపీ అబౌట్ మై సెల్ఫ్ భగవంతుడు ప్రతి ఒక్కరికి ఎన్నో సమకూర్చి నీకు ఇది ఉంది అది ఉంది అని పంపిస్తారు నీకు ఈ ఫ్యామిలీ ఉంది లేదా నీకు ఇన్ని ఆస్తులు ఉన్నాయి నీకు ఇంత రెస్పెక్ట్ వస్తుంది ఇదంతా ఏది నా దగ్గర లేదు పెట్టి పుట్టడం ఆ పెట్టి పుట్టడం లేదు కానీ అన్నిటినీ నేను ఈరోజు సాధించేసుకున్నా మీరు నిజంగా యూఆర్ సక్సెస్ఫుల్ ఉమ్మన్ అండి అంటే ఏదో నాకు నేను గొప్పలు చెప్పుకున్నట్టు ఉంది కానీ ఐఎమ్ వెరీ హ్యాపీ అబౌట్ మై సెల్ఫ్ అని చెప్తున్నా అంటే ఏది భగవంతుడు కష్ట అంటే నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే అండి కష్టం అనేది ప్రపంచంలో ఏ మనిషికి లేకుండా ఉండదు అన్ని ఉన్న వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి లేని వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి ఈ రోజు మనం ఈ బాధ పడుతున్నాము అంటే రేపటి రోజు సరదాగా చెప్పుకొని నేను ఆ స్టేజ్ ని ఎలా ఇది చేశానో తెలుసా అనే స్టేజ్ కూడా మనకు రావచ్చు కాబట్టి అంతే అంటే ఏది కూడా నాకు తెలిసి కష్టం కాదు ఒకవేళ నిజంగా మనకు ఏదన్నా కష్టం అనిపించినప్పుడు ఆ ఒక హాస్పిటల్కి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ వాళ్ళ ప్రాబ్లమ్స్ చూసామనుకోండి అదే పెద్ద కష్టం అనిపిస్తుంది అంతకన్నా కష్టమే లేదనిపిస్తుంది ఈ మనస్తో చేసే పనులు కానివ్వండి లేదా మనకు ఏదో దొరకలేదని మనం తాపత్రయ పడుతూ మనం రన్నింగ్ చేస్తుంటాం చూడండి ఇవన్నీ ఒక రోజు ఫేడ్ అవుట్ అయిపోతాయి దాని మీద మనకి ఒక అవగాహన వచ్చేస్తుంది అప్పుడు ఓకే మనం ఇంత సిల్లీగా ఆలోచించామా ఆ రోజు ఇంత ఎక్కువ తాపత్రయ పడ్డామా ఇంత ఎక్కువ ఆ టైం ని ఆ సిచువేషన్ ని హ్యాండిల్ చేయలేక బాధపడ్డామా అని మనమే అనుకునే రోజు కూడా వస్తుందేమో అటువంటిప్పుడు ఆ ఓకే ఈ జర్నీ ప్రతిదీ ఎంజాయ్ చేయాలనుకుంటున్నా ఇన్ని చూసిన తర్వాత ఒకవేళ రేపు మళ్ళీ కష్టం వచ్చింది అనుకోండి ఓకే రెడీ ఇప్పుడు ఏంటి మీరేమో అన్ని చక్కగా అన్ని ప్లాన్డ్ పర్సన్ మీరు అన్ని కష్టాలు అనండి లేకపోతే ఇబ్బందులు అనండి అందరికి ఉన్నట్టే మీకు ఏవో ఉంటాయి వాటిని అన్ని మేనేజ్ చేసుకుని నవ్ యర్ అండి అనే సర్టన్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసారు ఇంకెక్కడ ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి కానీ కానీ ఇందులో పారాడాక్స్ ఒకటి ఉన్నదండి మీరు చిన్నప్పటి నుంచి సినిమా ప్రపంచాన్ని చూసి ఒక ఊహాలోకం ఒక ఇష్టం సినిమా పరిశ్రమ అంటే బట్ పర్సనల్ లైఫ్ వైపు చూసుకుంటే ఏవో ఒకటి రెండు మూడు ఇబ్బందులు సమస్యలో ఏవో దీన్ని అచీవ్ చేయడానికి మీ ఇష్టాన్ని అచీవ్ చేయడానికి ఒక పక్కన బ్యాక్గ్రౌండ్ ఏమో కష్టాలు ఎదురుగుండా ఉందో ఇష్టాలు ఇప్పుడు మీరు ఎక్కడ కూడా ఈ రెండింటి మధ్య నలిగిపోలేదండి అసలు జరగకుండా ఏ లైఫ్ ఉంటుందండి మనకి అందరూ వేరండి ఇప్పుడు మీరే మీరు చెప్పిన మాటల నేను తీసుకున్నా ఎందుకంటే అంతా నేనే సమకూర్చుకోవాలి కాదో పిచ్చుకు గూడు కట్టుకున్నట్టుగా ప్రతి పొల్ల నేనే తెచ్చుకోవాలి సో ఆ ఒక అదొక చాలా టిపికల్ లైఫ్ స్టైల్ సినిమా ఇండస్ట్రీ అది కాదు ఇక్కడ నవ్వుతూ తుల్లుతూ ఆనందంగా సరదాగా చలాకీగా అవి వాటి ఇంపాక్ట్ మీ ప్రయత్నాల మీద గట్ట ఏం పడలేదు అప్పట్లో ఇప్పుడు నేను ఒక్కటి చెప్తాను మనం మంచిగా ఆ మనకు కావాల్సినన్నీ దొరికి ఒక మంచి ప్లేస్కి వెళ్ళి అలా చూస్తూ బా వెన్న ఎంత బాగుంది ఎటువంటి సిచ్యువేషన్ భగవంతుడు క్రియేట్ చేశాడు ఇక్కడ ఎంత అద్భుతం కదా అనుకుండేది వేరు మనం బావిలో పడిపోయి పైనంతా వెన్నలే కనిపిస్తుంటది చల్లటి గాలేదు లేదండి చెప్తున్నాను సారీ మీరు మీరు అడిగిన దానికి అంటే మీరు చెప్పే విధానం ఏడు వచ్చిన గారు చెప్పాను కదండి నాకు బుక్స్ నాకు స్టోరీస్ చదవడం ఇష్టము నాకు బుక్స్ చదవడం ఇష్టము సినిమా చూస్తే సినిమాల క్యారెక్టర్స్ ని ఇమాజినేషన్ నన్ను నేను చేసుకోవడం ఇష్టము ఇంకా ఇలా చేస్తుంటే ఎలా ఉండు అనుకోవడం కూడా ఇష్టము అలాంటప్పుడు ఆ ఊహలన్నీ ఇలాగే ఉంటాయి ఆలోచన విధానం ఇలా బావిలో ఉన్నారు ఇప్పుడు లేని బావిలో ఎవరైనా ఉంటే ఇచ్చి ఇలాగే బయటపడేసే స్టేజ్ లో ఉన్నారు ఇందాక మీరు చెప్తున్నారు అదే అక్కడ అట్లా ఇప్పుడు నీళ్ళ మునిగిపోతూ ఆ వెన్నెల్ని ఆస్వాదించగలమా చెప్పండి దాని గురించి ఆలోచించే ఆ టైం కానీ అంత అయ్యో వెన్నెల ఉంది అన్న ఫీలింగ్ అని రాదు ఫస్ట్ ఈ ఎలా బయటికి రావాలనే ఆలోచన అటువంటి ప్రాబ్లమ్స్ లో ఉన్నప్పుడు మన అచీవ్మెంట్స్ ఏంటని ఆలోచించు ఆకలిగా ఉన్నవాడికి భోజనం కావాలి మనం కూర్చోపెట్టి నీతులు చెప్పామనుకోండి ఏం చేస్తాడు కొట్టిపోతాడు మనల్ని రెండు నాకు ఆ క్లాస్ ఉంటే నువ్వు నాకు ఇప్పుడు ఏంటి అన్ని చెప్తున్నావు అన్న ఫీలింగ్ లో ఉంటది కాబట్టి ఆ టైంలో నాకు అచీవ్ చేయాలనే ఆలోచన లేదండి ఇష్టం అంతే ఏదో వచ్చింది ఏదైనా దొరుకుతుందేమో మనకు కూడా అవకాశం అన్న ఆశ తప్ప అప్పుడు ఏం లేదండి అప్పుడు నా ఫ్యామిలీ తప్ప నాకు వేరే ఆలోచన లేదు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు కాలుసం వెంటనే హిట్ టీవీ టీవీని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి